Hello friends, నమస్తే. Welcome to Acumen Property Advisors. LB Nagar near Turkayamjal Sagar రోడ్డుకి నియరెస్ట్లో ఇండిపెండెంట్ హౌస్ సేల్కుందండి. మీకు ఇప్పుడు బిల్డింగ్ ఎలివేషన్ ఈస్ట్ ఫేస్ చూపిస్తున్నాను. ఈ సరౌండింగ్ ఏరియాసు ఇంజాపూర్, తుర్కయంజాల్, బ్రాహ్మణపల్లి అండి. ఇక్కడ నుంచి డిస్టెన్స్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 2 to 5 minutes drive Sagar Road, 5 to 10 minutes drive Bengaluru Gate ORR, 10 to 15 minutes drive TCS Adibatla అండి. ఈ ప్రాపర్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఈ హౌస్ 153 Sq yards అండి. East facing, 30 feet road, gated కమ్యూనిటీలో ఉంటుంది. రీసెంట్గా సీసీ రోడ్ కంప్లీట్ చేశారు. ఈ హౌస్ 153 Sq yards అండి. G+1, ground floor and first floor. మీకు గ్రౌండ్ ఫ్లోర్ వ్యూ చూపిస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ మనకు గ్రనైట్ ప్రొవైడ్ చేశారు. Parking area, three car parking space provide చేశారండి. అన్ని పిల్లర్స్కి గ్రనైట్ ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ ఏరియా కూడా వైట్ పట్టీ టైప్ లుక్ వైజ్ ప్రొవైడ్ చేశారండి. Ground floor three car parking and single bedroom provide చేశారు. సింగిల్ బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తున్నాను. హాల్ చాలా స్పేసెస్గా ఉంటుంది. ఓ టీవీ యూనిట్, షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ అండ్ పూజా మందిర్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్లో L shape granite and shelves provide చేశారు. బెడ్రూమ్ చూపిస్తున్నాను. బెడ్రూమ్ చాలా స్పేసెస్గా ఉంటుంది. ఓపెన్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ అండ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ సింగిల్ బెడ్రూమ్ అండి. హాల్కి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. Independent house, east face, 153 Sq yards, G+1 అండి. క్వాలిటీ కన్స్ట్రక్షన్. మీకు గ్రౌండ్ ఫ్లోర్ వ్యూ చూపిస్తున్నాను. మీకు ఈ సరౌండింగ్స్ స్కూల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. బచ్పన్ అకాడమిక్ హై స్కూల్, భాష్యం బ్లూమ్ స్కూల్, శ్లోకా స్కూల్, ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఇలా నియరెస్ట్ స్కూల్స్ ఉన్నాయండి. ఇవే కాకుండా ఈ కాలనీకి అదర్ స్కూల్ బస్సెస్ కూడా ఒక ఫైవ్ స్కూల్ బస్సెస్ వస్తూ ఉంటాయండి. ఈ స్కూల్ కనెక్టివిటీ వైజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Ground floor car parking area and single bedroom చూపించాను. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మనకు ఇది corridor and fall ceiling provide చేశారు. అవుట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నాను మీకు. లాంగ్ డిస్టెన్స్లో అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ హౌస్ సరౌండింగ్స్ ఇండిపెండెంట్ హౌస్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ మెయిన్ మనకు టేక్ వుడ్ డోర్ ప్రొవైడ్ చేశారు. అలాగే సైడ్ టైల్స్ ప్రొవైడ్ చేశారండి. హాల్ సిట్టింగ్ పర్పస్, మనకు family sitting purpose hall provide చేశారు అండి. టీవీ యూనిట్ అండ్ హాల్కు ఆర్చ్ ప్రొవైడ్ చేశారండి. ఆర్చ్ చూడండి.
టీవీ యూనిట్ స్పేస్ కూడా చాలా డిస్టెన్స్ ఉంటుందండి. మనం TV unit and L shape sofa వేసుకున్నా కూడా మనకు డిస్టెన్స్ 10 ఫీట్ డిస్టెన్స్ వైజ్ ఉంటుంది. అలాగే open kitchen, dining space provide చేశారు. కిచెన్లో పూజా మందిర్ కూడా సపరేట్ ప్రొవైడ్ చేశారండి. మీకు hall, TV unit and dining space, open kitchen and puja mandir. ఈ వ్యూ కంప్లీట్ మీకు ఒకసారి వ్యూ చూపిస్తున్నాను. కంప్లీట్ మీరు వ్యూ చూడొచ్చండి. ఆర్చి అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఫాల్ సీలింగ్ కంప్లీట్ చేశారు. లైట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. యాజ్ పర్ పర్మిషన్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. కస్టమర్ లోన్ కూడా వెళ్ళొచ్చండి. ఈ హౌస్కు లోన్ కూడా వస్తుంది. మీకు kitchen U shape platform provide చేశారు. ఓపెన్ సెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారండి. అలాగే వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఈ డైనింగ్ స్పేస్ పక్కన మనకు సింక్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కామన్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. Master bedroom and attached washroom provide చేశారు. ఓపెన్ సెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. లో రూఫ్ ప్రొవైడ్ చేశారండి. స్పేసెస్గా ఉంటుంది. ఈ హౌస్ సరౌండింగ్స్ మళ్ళీ ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మనకు ఈ house surroundings Ganesh Nagar colony, teachers colony, ఇలా సరౌండింగ్ కాలనీస్ ఉన్నాయి. జస్ట్ మనం ఇక్కడ నుంచి 2 to 5 minutes walk చేసుకుంటూ వెళ్తే ఎవ్రీ వీకెండ్ ఈ బ్రాహ్మణపల్లి రోడ్డుకు సంత ఉంటుందండి. ఫ్రెష్ వెజిటేబుల్స్ మనం ఎవ్రీ వీకెండ్ సండే ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. ప్రాపర్టీ గురించి ఆల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశానండి. Price 1 Cr 28 lakhs, fixed కాదు, నెగోషియబుల్ అండి. నెగోషియబుల్ ఉంటుంది. More details please call me. Thank you for watching.